ఇది ధిక్కారం కాదు ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థనంలోని తెనాలి రాములి రామలింగడిపై ఒక విషయంలో విసుగు చెందాడు ఆ కోపంతో రేపటి నుంచి నీ ముఖం నాకు చూపెట్టకు పో అని ఆదేశించాడు మౌనంగా తలాడిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామలింగుడు మరునాడు శ్రీకృష్ణదేవరాయలు దర్బారుకు బయలుదేరు బయలుదేరుతుండగా మార్గం మధ్యలో కనపడిన అతని న్యాయాధికారి ఒకరు రాజుతో రాజా మీరు తెనాలి రామలింగుడిని ఈరోజు దర్బారుకు రావద్దని ఆదేశించిన మీ ఆదేశాలు పాటించక అతను ఎప్పుడో దర్బారుకు హాజరయ్యాడు అంతేకాదు అక్కడ తన వెక్కిలి చేష్టలతో అందరితో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాడు అది విన్న రాజు ఆవేశంతో ఊగిపోతూ నా ఆదేశాలనే ధిక్కరించేందుకు రామలింగుడికి ఎన్ని గుండెలు అన్నాడు అవును రాజా మీ ఆదేశాలు అతనికి పూచిక పుల్లతో సమానం వంద కొరడ దెబ్బలు కూడా అతనికి రాజదిక్కారానికి శిక్ష కాజలవు అని రాజు కోపాన్ని మరింత పెంచాడు ఆ అధికారి కోపంతో చిరెత్తుకొచ్చిన రాజు వేగంగా దర్బారులోకి ప్రవేశించాడు అప్పటికే దర్బారులో ఉన్న తెనాలి రామలింగుడు తన తలపై ఒక కుండను బోర్లించుకున్నాడు చూసేందుకు వీలుగా రెండు కళ్ళు దగ్గరగా రెండు రంధ్రాలు ఉన్నాయి రామలింగడి గడుసుతనాన్ని అర్థం చేసుకున్న రాజు ఏంటి రామలింగ ఈ వెక్కిలి వేషాలు నువ్వు నా ఆదేశాలను ధిక్కరించావు అన్నాడు దానికి రామలింగుడు లేదు మహాప్రభు నా ముఖం మీకు చూపెట్టద్దు చూపెట్టవద్దని మీరే కదా ఆదేశించారు మీరు ఇప్పుడు నా ముఖాన్ని చూడగలుగుతున్నారా లేదు కదా అలాంటప్పుడు ఇది ధిక్కారం ఎలా అవుతుంది అని బదిలిచ్చాడు రామలింగ నీ తెలివికి జోహార్లు ఇక ఆ కుండను తొలగించి నీ స్థానంలో నీవు కూర్చుంటావా అన్నాడు మహారాజు తెనాలి రామలింగుడు తలపై నుంచి కుండను తీసివేసి తన ఆసానంలో కూర్చొని కార్యకలాపాలు మొదలుపెట్టాడు ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి